నన్నింత అన్యాయము చేసేదివా అయ్యా?
నీ వెనువంట రాగా నీ తొత్తునే ఇంతకంటెన్ గతుల్ మరి మాకికలేవే ఏరికి మెత్తని వాని చూచునడ మిక్కిలి మొత్తగా చిత్తమవు కదా. ఆ
నక్షత్రేశ్వరా, ఇంతకన్నా నీ చెడులు ఏముంది? పోనీ నన్ను కూడా అమ్ముకొని మీ గురువు రుణం రాబట్టుకున్నావయ్యా.
ఆ నిన్నెవరు కొందురయ్యా ఇచ్చట?
అయ్యా, ఎవరు కనుక్కున్నా కడకు కడజాతి వారికైనా విక్రయింపుడయ్యా.
సరే, నిన్ను కాదనేలా? ఓ కాశీపుర పౌరులారా, ఇతను హరిశ్చంద్ర చక్రవర్తి మా గురువు గారికి రుణగ్రస్తుండవట చేత ఈతనిని నేను బానిసీడుగా విక్రయించుతున్నాడను. ఇతని గుణగణములెట్టి వలన తన మహీరాజ్యమంతయుగాధిసూదికి దానమిచ్చిన ఎట్టి ధర్మరాజు నిదయ సచ్చంద్రికల్ నిఖిల దిక్కులయందు పారజల్లిన ఎట్టి సారగునుడు ముల్లోకములు సమ్మోదింప భేతాళ మద మదంచిన విక్రమస్థిరుడు అనుమాత్రమైన అనుమాత్రమైన వంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుడు ఏడు దీవుల నవలీల ఏలినట్టి సాంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి బానిసీడుగా అమ్మంగబడెడు కొనుడు పౌరులారా. మఖ ధనోద్ధారులారా.
కొంచెం దూరంలో ఉండుమయ్యా,
తొలగు తొలగా తొలగా తొలగిపో నిండయ్యా, దొరల పెద్దింటో నీ తొలగిపో నిండయ్యా. గబదా గొప్పంగా తుప్పర్లు పడతాయేమో, తపదా గొప్పంగా తుప్పర్లు పడతాయేమో, అనంత కల్లేసి అనంత కల్లేసి ఆటికి నే పోతాను, తొలగిపో నిన్నయ్యా, దొరల పెద్దింటో నీ తొలగిపో నిన్నయ్యా. ప్రభులు మీ కుక్కల్ని కట్టేసుకోండయ్యా, ప్రభులు మీ కుక్కల్ని కట్టేసుకోండయ్యా, గబా గబా బౌమంటూ కరవా వస్తుందా నీ తొలగిపో, దొరల పెద్దింటో నీ తొలగిపో నిన్నయ్యా. ఏది ఇక్కడ
కొంచెం దూరంగా జరుగుమయ్యా.
దూరంగా ఉన్నావా?
ఆ
ఎందుకే?
మీరు అంటరాని వారయ్యా, మీరు అంటుకుంటే మేము స్నానం చేయాలి.
ఓయబ్బు, ఇంతలా మనిషిని మేము అంటరాని వాళ్ళమంటే ఇలా అంటుకునేవాడంట.
నువ్వే నన్ను అట్టుకో. నువ్వే అట్టుకైతే
ఎందుకయా?
మీరు కడజాతి వారయ్యా.
మేము కడజాతి వాళ్ళమా?
అవును.
నీ అయ్య కడజాతి, నీ తాత కడజాతి, నీ ముత్తాత కడజాతి. అసలు జాతి సంగతి నీకేమరికాయా? నా చెప్పు తినుకోవయ్యా నావయ్యా.
నీ చెప్పు నేను తినడం ఏమిటయ్యా? నీ చెప్పు నేను తినడం ఏమిటి అంటున్నా.
చెప్పంటే ఆ చెప్పుగా స్వామి, చెప్పంటే రాజుకు చెప్పు, రారాజుకు చెప్పు, మంత్రికి చెప్పు, సామంత్రికి చెప్పు, కంటికి చెప్పు, కనుపాపకు చెప్పు.
మరి
స్వామి పెళ్లి చేసుకోమని చెప్పు, పెళ్ళాన్ని మాత్రం తన్నొద్దని చెప్పు స్వామి.
స్వామి
నేను పోపెడతానే.
ఓ ఆ చెప్పు అన్నమాట.
స్వామి ఆ స్వామి
సరి సరి, చెప్పు చెప్పు.
అమ్ముతున్నా కొండవరం.
నీ నీ అయ్యా అమ్మా ముసలోళ్ళు అయితే ఒక్క ముద్ద కవలం పెట్టమని స్వామి.
సరి సరి
అది స్వామి చెప్పంటే.
సరి సరి.
ఆ
ఇంతకు బానిసీయుడును కొనేదవా లేదా?
బానిసీయుడా?
అవును.
ఆయన ఏం
ఏమయ్యా మహారాజులు, మీరైనా చెప్పండియా, ఎవడన్నా సంతలో ఆవుని ఆవు దోణ్ణి, బర్రెని బర్రె దోణ్ణి, గొర్రెని గొర్రె పిల్లని, కోడిని కోడి పిల్లని, చివరికి కోడిగుడ్డును కొంటారు. కానీ ఈయన ఏకంగా మనుషుల్ని అమ్ముతున్నాడు.
అవి అన్నీ ఏమీ లేవు.
నువ్వు అసలు మనిషివా మనుబోతువా? ఏమియా
నేను నన్ను అమ్మేస్తారా? నేను నన్ను అమ్మేస్తారా?
నేను నేను అమ్మేస్తాను రామయ్యా.
ఎందుకు అమ్ముతావు?
నన్నెందుకు అమ్ముతావయ్యా?
ఆయన నువ్వెందుకు అమ్ముతాను?
మరి నువ్వెందుకు అమ్ముతున్నావా ఆయన్ని?
ఆయన మా గురువు గారికి రుణగ్రస్తుండవుట చేత నేను అతనిని బానిసుడిగా విక్రయించుతున్నాడనయ్యా.
ఓయబ్బో, ఈయనే ఒక సన్యాసుడు అనుకుంటే వెనకాడికి ఇంకో పెద్ద సన్యాసుడు అంటే ఆయన గురువుగా.
ఓయ్ వీరబాహు, నీవు నన్నేమైనాను కానీ మా గురువు గారిని మాత్రం అధ్యక్షేపించేశావా
చెప్పించేస్తా.
వామ్మో వామ్మో, ఆ పెద్ద పెద్ద మీసాలు, పెద్ద పెద్ద గడ్డాలు ఉన్నాయా?
శపించేస్తాడు. అవును.
ఆయన జోలి మనకొద్దుయా, ఆయన జోలి మనకొద్దు.
సరే, ఇంతకీ బానిసీని విక్రయించేతను కొనదవా లేదా?
చెప్పి ఆ రొక్కమించి కొనేస్తాను.
సరే. ఓయ్ వీరబాహు, నీకు ఇతనుడు కావాలి నన్నా దంతావలంబుపై బలవంతుండొక్కడు నిల్చుని పైకి రతనమును ఎంత పైకి విసురునో అంతటి ధనము
ఏం బక్కోడు పనికిరాడా?
పనికిరాడు.
నా కూడా బలవంతుడే కావాలా?
నీ పోటీ బలవంతుడేనయ్యా.
చెప్పోయా.
అంతటి ధనము ఇచ్చి ఇతనిని కొనువయ్యా.
ఓయబ్బో, చాలా పొడుగుందా. సరే చెప్పయా, దా చెప్పయా.
ఓయ్ వీరబాహు, దంతావలంబుపై బల
తంతన అంటాడండి.
ఎవరిని అంటే ఇది?
అరే తన్నడం కాదయ్యా, తన్నడం కాదయ్యా, దంతావళము అంటే ఏనుగు.
ఎవరియా? ఆ ఏందయ్యా? ఓహో అయ్యా, చెప్పయా.
ఆ దంతావళంబుపై బలవంతుడొక్కడు నిలచి పైకి రతనం. మళ్ళీ ఏమిటయ్యా?
మా రత్తి పట్టుకుని పైకి
రచ్చి అంటావేందా? అది నా మేనగోడలయ్యా, నా పెళ్ళం రచ్చి. రచ్చి అంటే ఎవరు?
అయ్యి
రత్తిని పట్టుకుని పైకి విసురుతావా?
అయ్యో, ఆ రత్తి కాదయ్యా, రతనము అంటే నాణెము, నాణెము రాయి అనుకో నీ భాషలో.
అయ్యా చెప్పయా.
పైకి రతనం బలతటి దవ్వుగా రో అంతటి అర్థం వసంగుగా ఈతల్గొనుమా. ఆ
ఏమయ్యా పెద్ద మనుషులు మహారాజులు మీరేం చెప్పండి, ఇది ధరానయా?
మరి
ఇది ధర
సరే జరగ తప్పుగా.
ఏమయ్యా? ఇది ధర. ధర అంటే మా పాటిలో దున్నం తెచ్చి కట్టి పడేసి కోసి ఎమకలకు ఎమకలు కండలకు కండలు వేసి తూకం వేసుకుంటా ఇస్తామయ్యా.
తెచ్చి
అదయ్యా ధర అంటే. మా పాటి చేరు నక్కదే నక్క కనుక ఒరినట్టు ఊ ఊ ఊ ఏందే ఈ ధర? అసలు ధర ఏందో చెప్పయా.
ఓ ఈ వీరబాహు, నువ్వు ఇంతకు ఇతనిని కొనిదవా లేదో చెప్పయ్యా.
సరే కొంటాను తప్పుగా.
నేను కొంటాను కానీ ఇదిగో ఏమయ్యా నువ్వు ఇటావయ్యా.
నేను అమ్మేస్తాను, నీకు ఇస్తున్నాను.
ఏమయ్యా నీకు పెళ్ళయిందటయా?
అయ్యా అయిందయ్యా.
పెళ్ళం పిల్లలు ఉన్నారటయా?
ఉన్నారు కానీ ప్రస్తుతం లేరయ్యా ఇక్కడ.
ఓ అబ్బో నువ్వు పోవా. పెళ్ళయిందంట, పెళ్ళం పిల్లలు ఉన్నారట, ప్రస్తుతం ఈయనకి లేరంట ఇక్కడ. ఏ బాబా ఎట్లా
మళ్ళీ ఏమిటయ్యా?
ఏమయ్యా ఆయనకి పెళ్ళయిందంట, పెళ్ళం పిల్లలు ఉన్నారంట.
అయింది, ఉన్నారు,
మరి ఏ అర్ధరాత్రో ఏ అపరాత్రో గుర్తుకు వచ్చి ఆయన దారిని ఆయన పోతాడు.
పోతాడు.
మరి నా డబ్బులు ఎత్తుకొని నీ దారి నువ్వు పోతావు. మరి నా సంగతి ఏం కావాలయ్యా?
నేను కొనుక్కోయా.
ఈ బేరం నాకొద్దియా, ఈ బేరం నాకొద్దియా. అయ్యయ్యో, విధి ఎంత విచిత్రమైనది, ఎంత విచిత్రమైనది. ఈ సత్యమూర్తి హరిశ్చంద్ర చక్రవర్తికి నేనిప్పుడు ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదనయ్యా, ఏమని ప్రత్యుత్తరం? ఈ సత్యమూర్తి హరిశ్చంద్ర చక్రవర్తి ఒక మాదిగ వారి కాళ్ళు పట్టు యమధర్మరాజునైన నేను విశ్వామిత్రుని ఆజ్ఞ ప్రకారము ఈ సత్యమూర్తిని లెక్కలేనన్ని బొంకులు బొంకించి నీకు రావలసిన సుఖముని శేషముగా చెల్లించింది కదటయ్యా.
పాయింట్ తగ్గించి
నేనిప్పుడు నేనిప్పుడు అన్ని విధముల దిక్కుమాలిన వాడని చావక బ్రతికియున్నట్టి మహాపాపిని కదటయ్యా.
విశ్వామిత్ర మహర్షి, విశ్వామిత్ర మహర్షి, ఈ సత్యమూర్తి హరిశ్చంద్ర చక్రవర్తిని వంకింప నీ తరము కాదు, నా తరము కాదు, ముల్లోకములలో ఎవరి తరమైనను కాదు. కొంటాను లేవయ్యా, నేను నిన్ను కొంటాను లేవయ్యా. ఏమయ్యా,
అయ్యా
నీ పేరేందియా?
హరిశ్చంద్రుడయ్యా.
హరిశ్చంద్రుడో గిరిచంద్రుడో నాకు తెలియదు. నేను నిన్ను కొన్నాను, నీవు నా దాసుడివి కనుక నా పేరు వీరబాహుడు. నిన్ను వీరదాసు అని పిలుస్తాను, పలుకుతావటయ్యా?
అట్లనేనయ్యా, అట్లనే
వీరదాసు, వీరదాసు, వీరదాసు.
అయ్యా. అయ్యా అయ్యా
ఆ కర్రట్రా. ఏమయ్యా, నేను చెప్పిన పనులన్నీ చేస్తావటయ్యా?
అన్నీ చేస్తాయ్యా, అన్నీ చేస్తా.
పొద్దున్నే లేచి ఊర్లోకి పోయి గుడ్డు గోద తెస్తాయి. ఆ గొడ్డు గోదను తీసుకురావాలి, వాటిని కొయ్యాలి, ఆ తోలుని ఎండబెట్టి అచ్చులు కోసి చెప్పులు కొట్టాలి.
అటండి అటండి.
ఆ కుట్టిన కుట్టును నోటితో కర్ర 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 పీకాలి. చేస్తావటయ్యా?
అట్లనేనయ్యా, అట్లనే
మహారాజు బిడ్డ. ఏమయ్యా మయా, మా ఇంటికాడే రత్తి, నా రత్తి అయ్యా, నా మేడగోడ, నా పెళ్ళమయ్యా, అది మారావు కంచిది. మరి నువ్వే నేను కొన్నానని చెప్పకాకయా ఇంటికాడ?
అట్లనేనయ్యా, అట్లనే అయ్యా.
సత్యమాట సత్యమాటకు నా మానసం
అసత్యమానుడు నా మనసు గొప్పదయ్యా.
ఆ సత్యమాడుటకు నీ మానసం గొప్పది. అది సరే కానీ అది చూడవాయా, అక్కడ శ్మశానం ఉంది. ఆ శ్మశానం కాడికి పిండాలు వస్తాయి. అక్కడికి ఒక మాడ, ఒక పాత, పిండాకుడు వస్తుంది. మాడ పాత ఇంటికట్రా, ఆ పిండాకుడిందే అది నువ్వు తినేసేవా.
మహాప్రసాదం.
అట్లనయ్యా.
అక్కడ చలి బాగా తీవ్రతగా ఉంటుంది. కానీ ఇదిగో కంబళి, అదిగో అటు చూడవా, నా అది ఆల్ది వంకతాడు కరకర కరకర కర్రలాడుతుంది. అది కరకర కరకర పొద్దు పొడిచేసరికి ముంగేడి కళ్ళెత్తది. నువ్వు ఇంటికి వచ్చేటప్పుడు ఈ రావాలి. వెళ్తావా? ఏమయ్యావు
అయ్యా
నువ్వు ఎందాగేమయ్యావు?
అయ్యా, నేనట్టి పాపిని కానయ్యా.
అది సరే కానీ నేను ఇప్పుడు చెప్పినని నీకు గుర్తుండయా? రాజైనా రారాజైనా మంత్రి అయినా మహామంత్రి అయినా చివరకు నీ కన్న కొడుకైనా నేను చెప్పినవి చేయకపోతే నువ్వు అబద్ధం ఆడినట్లే. ఏమయ్యో బాపనాయా,
ఏమిటయ్యా?
డబ్బు ఇచ్చేస్తాను రావయ్యా.
సరే.
అయ్యా
అయ్యా
అలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవో.
అయ్యా
రాజు కింకరుడగు కింకరుడే రాజగు. అయ్యా అయ్యా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా. నిన్ను ఆ పరమేశ్వరుడు రక్షించుగాకయ్యా. నేనిక నేనిక పోగుతున్నానయ్యా.
నక్షత్రేశ్వర,
నక్షత్రేశ్వర
పుట్టత్తమా
ఎక్కడో నిశ్చింతతో తపం ఆచరించుకున్నాను.
నక్షత్రేశ్వర,
హరిశ్చంద్ర,
ఎక్కడ నా నిశ్చింత తపం ఆచరించుకొని నీవు కూడా నా మూలము ఘోరారణ్యంలో పడరాని పాటలు పడ్డాయ్యా. కౌశికా నన్ను క్షమించమయ్యా, నన్ను క్షమించు.
హరిశ్చంద్ర, నేను నిన్ను అడుగుకోవలసిన క్షమాపణలు నీవు నన్ను అడుగుకొనుచున్నావు. పుట్టినదాది అనన్య సామాన్య సత్యనిష్ఠా గరిష్టముచే పరిశుద్ధమైన నీ మానసమునకు ఇంతటి క్షోభ తెచ్చిపెట్టిన వాడను శిక్షార్హుడను కాని క్షమార్హుడను కానయ్యా. హరిశ్చంద్ర, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబో. హరిశ్చంద్ర, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండబో. కావలసిన కారణార్థము లవంబును తప్పునే. నా అకృత్యముల్ తలపున ఉంచకయ్యా. విహితమునను క్షమింపుమయ్యా, నా కలుషమెయంతకెంత కధికమై నన్ను వధింపకుండునే. ఆ ఆ ఆ
రాజు కింకరుడగు, రాజు కింకరుడగు కాలాను కూలమ్ముగా.
యోగనంద హరిశ్చంద్ర, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. ఆ పరమేశ్వరుడు నిన్ను రక్షించుగాకయ్యా. వెళ్ళిరమ్మయ్యా. పరమేశ్వర, పరమేశ్వర, నా పాపములకు ప్రాయశ్చిత్తము లేదా పరమేశ్వర? శంభ హర హర మహదేవా శంభో. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర శివ శంభో భవహరణ శివ శంభో భవహరణ హర హర మహదేవా దేవా హర హర మహదేవా శివ శంభో భవహరణ. గగ మమ గగ మమ మమ గగ మమ మమ తత మమ తత మమ తత మమ తత గగ మమ గగ మమ గగ మమ గగ మమ మమ తత మమ తత మమ తత మమ తత సా ని ద మ ద ని సా ని ద మ గ మ ద ని గ మ ద ని సా ని ద మ ద ని సా ని ద మ గ మ ద ని గగ మమ గగ తత గగ మమ గగ తత గగ మమ గగ తత గ మ ద ని స గ మ ద ని స గ మ ద ని సా. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. గరళ కంఠన మొర వినలేవా గిరిసుత హర దేహ సురదేవరావా. ఓం నమః శివాయ. గరళ కంఠన మొర వినలేవా గిరిసుత హర దేహ సురదేవరావా సరగుణ దయచేయ సమయమిదే దేవా పరమేశ్వర సరగుణ దయచేయ సమయమిదే దేవా కరిచను మాంబరధారి కరిచను మాంబరధారి శివ శంభో భవహరణ. ఆ మగ బామ ని ద స స మగ బామ ని ద స స స స స గ స ని స ని స ని ద ద ని ని ద మ మ గ మ గ ద ద స గ స ని ని స ని స ని the the ని ద ని ద మ మ గ మ గ గ మ ద ని స గ స ని స గ స ని గ మ గ మ గ మ ద ని స గ స ని స గ స ని గ మ గ గ మ ద ని స గ మ ద ని స గ మ ద ని స ని స ని స స ని స ని స స ని స స ని the the ని స స ని the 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 ని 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 ద ని ని ద ని ద మ ద ని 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 ద ని ని ద ని ద మ గ మ ద ని స గ స ని స గ స ని గ మ గ గ మ ద ని స గ స ని స గ స ని గ మ గ గ మ ద ని స గ మ ద ని స గ మ ద ని స. లింగ రూప భవ భంగ పరాత్పర గంగ మాంబవర జంగమయ మంగళ విషక్తు రంగ చరాచర సంఘ రూపలయకార హర లింగ రూప భవ భంగ పరాత్పర గంగ మాంబవర జంగమయ మంగళ విషక్తు రంగ చరాచర సంఘ రూపలయకార హర భూతనాథ భుజగ భూషణ భూతనాథ భుజగ భూషణ భవ భయ హరణ త్రిలోచన జ్ఞానగణ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జయ భవిభ్రమద్భుజంగమస్ఫురద్ధగద్ధగద్ధిమిద్ధిమి కరాళ పాల హవ్యవా. జయ భవిభ్రమద్భుజంగమస్ఫురద్ధగద్ధగద్ధిమిద్ధిమి కరాళ పాల హవ్యవా. అగర్వ సర్వ మంగళా కళా కదంబ మంజరి రస ప్రభాత మాధురి విజృంభణా మధువ్రత పురాంతకం మహాంతకం శతాంతకం గజాంతకం మమంతకాంతకాంతకం భజే. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.